గౌరవనీయులు మా జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారి ఆదేశాల మేరకు రేపు నవంబర్ రెండో తారీఖున ఏదైతే ఎస్సీల్లో ఉండబడే మాలలకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ నవంబర్ రెండో తారీఖున మాలల రణభేరి భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయడం జరిగింది జాతీయ నాయకుడు జి చెన్నయ్య గారి ఆధ్వర్యంలో. అలాగే మరి ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్ర అధ్యక్షుడిగా మా వంతు మేము కూడా ఈ మాలల రణభేరి సభకి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా తప్పకుండా మద్దతు తెలిపి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మాలలకు జరిగిన అన్యాయంపై రెండు తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్ని వ్యతిరేకిస్తూ న్యాయ పోరాటం చేయడానికి మాలలంతా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి రాష్ట్రం నలుమూలల నుంచి మాలలంతా తరలించి ఈ మాలల రణభేరి సభని విజయవంతం చేసేంత వరకు మాలలు మరి ఏదైతే పట్టు వదలని విక్రమార్కుల్లాగా మనమంతా నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా రాష్ట్ర వేడిగా మనం ఈ సభని ఏ విధంగా మన జనాన్ని జనాన్ని సమీకరించాలి, జమ జనాన్ని ఏ విధంగా మనం మొబిలైజ్ చేసి ఈ సభను విజయవంతం చేయాలనే ప్రతి ఒక్కళ్ళు కలిసికట్టుగా మరి ఈ కార్యక్రమానికి నడుం బిగించి యువతని ఎక్కువగా మరి ఈ సభలో పాల్గొనే విధంగా మనం అందరం కలిసికట్టుగా గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మనం పనిచేయాలని ఆ దిశగా మరి రాష్ట్ర కమిటీ నుంచి పూర్తి సంపూర్ణ మద్దతు ఈ కమిటీకి మేము ఉంటామని, మరి ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా తరలి తరలించడానికి కూడా మరి మేము సంసిద్ధమై ఉన్నామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి మా జాతీయ నాయకులు గౌరవనీయులు జి చెన్నయ్య గారు మరి డెబ్బై సంవత్సరాలు వయసు పడి కూడా ఈరోజు యువ నాయకుల్లాగా పనిచేస్తున్నందుకు ఆయనకు ఒకసారి పాదాభివందనం తెలియజేస్తూ మనం కూడా అదే దిశగా మనం జాతి కోసం పనిచేయాలని, పనిచేసే విధంగా మనం ముందుకెళ్లాలని, కలిసికట్టుగా ముందుకెళ్లాలని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై మాల, జై మాల. మా వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, జై భీమ్.
మన.